Ram Pothineni Tollywood most eligible బ్యాచిలర్లో ఒకరు. ఇప్పటికే హీరో రామ్ అంటే అమ్మాయిలు పిచ్చెక్కిపోతారు. అయితే ఆ హ్యాండ్సమ్ హీరో ఇప్పుడు డేటింగ్లో ఉన్నట్లు సమాచారం. ఓ హీరోయిన్తో పీకల్లోతు ప్రేమలో ఉన్నట్లు సామాజిక మాధ్యమాల్లో కోడైకోస్తోంది. అంతేకాక ఇద్దరు సీక్రెట్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లు కథనాలు వస్తున్నాయి. ఈ హీరోయిన్ ఎవరు తెలుసా? Energetic star Ram Pothineni heroine Bhagyasri Borse ఈ రిలేషన్లో ఉన్నట్లు సామాజిక మాధ్యమాల్లో వార్త హల్చల్ చేస్తుంది. ప్రస్తుతం రామ్తో భాగ్యశ్రీ ఓ సినిమా చేస్తుంది. అయితే వీరిద్దరూ వాళ్ళ అధికారిక అకౌంట్స్తో తాజాగా ఫొటోస్ షేర్ చేశారు. వీటిని చూస్తే ఇద్దరు ఒకే రూమ్లో ఉన్నట్లు కనిపిస్తోంది. దీంతో వీళ్ళు రిలేషన్ రూమర్స్ కాస్త బలపడింది. ఇద్దరు డేటింగ్లో ఉన్నారని అంతా అనుకుంటున్నారు. అయితే తాజాగా హీరోయిన్ భాగ్యశ్రీ ఇన్స్టా వేదికగా తన ఫ్యాన్స్తో చిట్చాట్ చేస్తుంది. ఈ చాటింగ్లో ఓ నెటిజను మీ చేతికున్న రింగు ఎవరు తొడిగారు అని క్యాప్షన్ చేశాడు. దీంతో ఆమె ఆ రింగు తానే కొనుక్కున్నానని తెలిపింది. అలా తాను ఎవరితో రిలేషన్లో లేనని మరో క్షణం క్లారిటీ ఇచ్చింది. కానీ నెట్టింటా మాత్రం వీరిద్దరు రిలేషన్షిప్ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఇక ప్రస్తుతం రామ్ పోతినేని ఓ లవ్ స్టోరీ చేస్తున్నారు. ఇందులో సాగర్ పాత్రలో రామ్ నటిస్తుండగా మహాలక్ష్మి పాత్రలో భాగ్యశ్రీ నటిస్తోంది. మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి మూవీతో మంచి హిట్ అందుకున్న పి మహేష్ బాబు ఈ మూవీకి దర్శకత్వం చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా సాగుతోంది. ఈ ఏడాదిలోనే ఈ మూవీ రిలీజ్ చేయనున్నట్లు తెలుస్తోంది. ఇక రామ్ పోతినేని లాస్ట్ మూవీస్లో స్కంద, డబుల్ ఇస్మార్ట్ బాక్సాఫీస్ల ముందు నిరాశపరిచాయి. దీంతో ఎలాగైనా హిట్ కొట్టి కంబ్యాక్ ఇవ్వాలని హీరో రామ్ కసిగా ఉన్నారు.